దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు. కని పెంచిన వారి పట్ల నీ రుణం ఎప్పటికీ తీరదు. ఒకటే మాట. నువ్వు గొప్ప తెలివైన వాడు అవ్వచ్చు, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అమాయకులు అవ్వచ్చు కూడా, ఒకళ్ళు పిచ్చోళ్ళే అవ్వచ్చు. అయినా నిన్ను కన్నవారు వాళ్ళు. నీకు జ్ఞానం వచ్చింది, తెలివితే వచ్చి ఉండొచ్చు, కానీ నీకు జన్మనిచ్చింది వాళ్ళు. ఎప్పుడు నీకు గొప్పోళ్ళే వాళ్ళు. వాళ్ళ తప్పులు ఎంచటం నీ పని కాదు, వాళ్ళ యోగక్షేమాలు చూడటమే నీ పని. అందుకే తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా నువ్వు నాకేమిచ్చావు, ఏం చేశావు, వాళ్ళు చూడు ఏం చేశారు, వీళ్ళు చూడు ఏం చేశారు ఎప్పుడు అనకూడదు. అసలు నీకు జన్మనిచ్చారు, నువ్వు పుట్టటానికి వాళ్ళు కారణం.